Raythuku sayam ఛానల్కు స్వాగతం అండి. చాలా రోజుల తర్వాత వీడియో చేయడం జరిగింది. ఎందుకంటే కొన్ని సమస్యల వల్ల మనం వీడియో చేయలేకపోయాము. ఈరోజు మనము డ్రాగన్ తోటకు రావడం జరిగింది, డ్రాగన్ ఫ్రూట్ తోటకి. ఈ డ్రాగన్ ఫ్రూట్ తో తోట గురించి మనం టోటల్గా డీటెయిల్స్ తెలుసుకోబోతున్నాము. ఏ విధంగా పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, మరియు ఇది దీనికి ఏ విధంగా డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి, ఏ విధంగా చూసుకోవాలి అని ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. ఇప్పుడు మన డ్రాగన్ ఫ్రూట్ అనేది ముందు చాలా రేర్గా దొరికేది. ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా దొరుకుతూ ఉంది. ఈ డ్రాగన్ ఫ్రూట్ గురించి మనము టోటల్గా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోబోతున్నాము. డ్రాగన్ ఫ్రూట్ చెట్టు వచ్చి మొక్కకి మొక్కకి ఆరు అడుగుల నుంచి డిస్టెన్స్ పెట్టుకోవాలండి. ఆరు అడుగుల నుంచి ఎనిమిది అడుగులు డిస్టెన్స్లో పెట్టుకుంటున్నారు. అదేవిధంగా ఈ డ్రాగన్ ఫ్రూట్ మొక్కను నాటుకునే ముందు సిమెంట్తో గల సిమెంట్తో కూడిన రాళ్ళను కానీ, లేదంటే రాళ్ళను కానీ, సిమెంట్తో కూడిన స్తంభాలను కానీ ఏర్పాటు చేసుకోవాలి. దాన్ని నాలుగు రకాలుగా నాలుగు స్తంభాలుగా ఏర్పాటు చేసుకొని ఈ విధంగా లేదా రౌండ్ షేప్లో ఏర్పాటు చేసుకోవడం వల్ల దాన్ని ఎక్కువగా పందిరి మాదిరిగా ఉండి ఎక్కువగా కొమ్మలు బాగా ఎక్కువగా వచ్చి కాయలు ఎక్కువగా కాయడానికి ఎంతగానో సహాయపడుతుందండి. ఈ విధంగా డ్రాగన్ ఫ్రూట్ తోట మనము రావడం జరిగింది. ఈ విధంగా డ్రాగన్ ఫ్రూట్స్ ఉంటాయన్నమాట. ఇవి ఒక ఆకుకి చివరి భాగంలో కాస్తాయన్నమాట. అంతేకాకుండా ఇవి మూడు రకాలుగా ఉంటాయి. వైట్, తెలుపు కలరు మరియు పింక్ కలర్ కలిగి ఉంటాయి కాయలు. ఇవి ఎంతగానో ఆరోగ్యానికి మంచిది. ఇది జ్వరం మరియు ఇతర రక్త కణాలు హీనతను కూడా, ఇది జ్వరం వచ్చినప్పుడు తెల్ల రక్త కణాలు మరియు ఎర్ర రక్త కణాలు తగ్గినాయని రోగ నిరోధక శక్తి పెంచడానికి ఎంతగానో సహాయపడతాయి. ఇప్పుడు మార్కెట్లో చాలా చీప్గా కానీ తక్కువ ధరలకే దొరుకుతున్నాయి. కానీ ఇంతకు ముందు అయితే రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు పలికేవి. ప్రస్తుతానికి ఇప్పుడు వంద నుంచి నూట ఇరవై రూపాయలకే కేజీ డ్రాగన్ ఫ్రూట్స్ అనేవి దొరుకుతూ ఉన్నాయి. ఇది మా ఇప్పుడు లోకల్గా చాలా ఏరియాల్లో రైతులు అనేది ఇప్పుడు ఇన్నోవేటివ్గా కమర్షియల్ పంటలు పెట్టడానికి సాహసంగా తీసుకుని ఈ విధంగా పెట్టడం వల్ల డ్రాగన్ ఫ్రూట్స్ మనకి ఎంతో చౌకగా మంచి ధరలకు దొ దొరకడం జరుగుతుంది. ఈ డ్రాగన్ ఫ్రూట్ చూసారా అండి, ఈ కార్నర్లో కొమ్మకు కార్నర్లో చిన్నగా వస్తాయన్నమాట. ప్రతి మొక్కలో ఒక కొమ్ముకి చివరిగా చిన్నగా ఉంటాయండి. అవి డెవలప్ అయ్యే విధంగా ఒక్కొక్క ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్క విధంగా డెవలప్ అవుతూ ఉంటాయి అన్నమాట. అవి చిన్న స్టేజ్ అనమాట. నెక్స్ట్ మనము ఇంకా కొన్ని మాగినవి, పాకానికి వచ్చినవి అట్లా చూపిస్తాను అనమాట. ఇవి ఇట్లా ఎడ్జ్ల్లో కాస్తాయి అనమాట. అది చూడండి, అక్కడ కనబడిస్తుంది కదా పింక్ కలర్లో, అది కొంచెం పక్కానికి వచ్చింది అనండి. అది కొంచెం గ్రీన్ కలర్లో ఉంది కదండి, అది వచ్చి లైట్ లైట్గా దూర దొరకాయ అండి. ఇప్పుడు ఫుల్ పింక్ కలర్ ఉండేది, ఇప్పుడు బాగా కాయ అయింది. అది చిన్న కాయ ఏమంటే ఇవి సైజులను బట్టి కూడా ప్రైజులు చేంజ్ అవుతూ ఉంటాయి. మా ఏరియాలో అయితే తోటకెళ్ళి తీసుకోవడం వల్ల కేజీ డెబ్బై నుంచి ఎనభై రూపాయలకు కూడా దొరుకుతాయి. అవి సైజులను బట్టి పోతాయి. ఎక్కువ పెద్ద సైజులు అయితే నూట నూరు రూపాయలకు కూడా దొరుకుతాయి. చిన్న సైజులు అయితే అరవై నుంచి డెబ్బై రూపాయల వరకు తోటలోనే మనము కావాల్సిన వాళ్ళు ఐదు కేజీల నుంచి పది కేజీలు తీసుకునే వాళ్ళు వెళ్ళి తీసుకోవచ్చండి. కేజీ రెండు కేజీలు అయితే ఇవ్వరు వాళ్ళు. ఈ విధంగా మనము డ్రాగన్ ఫ్రూట్ తో తోట వేసుకునేటప్పుడు ఖచ్చితంగా మనం పాటించాల్సిన చర్యలు ఏమంటే, మట్టి ముందు మొక్కలు పెట్టే ముందు వేప వేపపిండి మరియు పొటాషు, భాస్వరం ఎరువులు వాడుకోవాలి. దీనికి మెయింటెనెన్స్ వచ్చి ఎక్కువగా పెద్దగా ఏం రాదండి. కాయల టైంలో మాత్రము స్ప్రేయింగ్స్ అనేవి డెఫినెట్గా వాడుకోవాలి. దీనికి మామూలుగా ఫర్టిలైజర్ వచ్చి డ్రిప్కి డ్రిప్ ఇరిగేషన్ అయితే మామూలుగా మూడు పంతొమ్మిదిలో అట్లా వాడుకోవాలి. మళ్ళీ కాయ టైంలో మాత్రం ఖచ్చితంగా పదమూడు నలభై పదమూడు కానీ లేకుంటే పదమూడు సున్నా నలభై ఐదు కానీ కాయల సైజులు రావడానికి ఉపయోగపడతాయి. ఇది ఎక్కువగా మా స్టార్టింగ్ స్టేజ్లో అయితే ఏం పెద్దగా అవసరం లేదు. మామూలుగా నీళ్ళలో వేసుకునే నత్రజని, భాస్వరము మరియు పొటాష్ ఎరువులు మామూలుగా వేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా ఇలా ఏదైనా మొక్క రోగం వచ్చి డ్యామేజ్ అయినప్పుడు ఖచ్చితంగా ఆ మొక్కను పెరికేసి పారేసి దాంట్లో కొత్త మొక్కను వేసుకోవాలి. లేకుంటే ఆ మొక్క ఉండే ప్లేస్లో కార్బనిజం మ్యాంగోజెబ్ని చల్లుకోవడం మంచిది. అదేవిధంగా ఈ విధంగా పాటించాలి. Please subscribe.